తెలంగాణ అభివృద్ధి కోసం కాంగ్రెస్కు 14 సీట్లు ఇవ్వాలని ఓటర్లకు రేవంత్ రెడ్డి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. BRS బీజేపీ కూడా అదే అభివృద్ధి పేరుతో ఓట్లు అడుగుతుంది. ఎవరి మాటలు జనం నమ్ముతారు?
నేను ముగ్గురికి మూడు నరేటివ్లు ఉన్నాయి. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కనుక కాంగ్రెస్కు 14 సీట్లు ఇవ్వడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని పొలిటికల్గా కన్సాలిడేట్ చేస్తానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒకసారి కనుక కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ప్రభావాన్ని చూపలేదనుకోండి, అనివార్యంగా మొదలవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నది 65 మందే, ఇంక్లూడింగ్ సిపిఐ కలిపితే. సో ఇందులో ఒక 6-7 అటు ఇటు అయినా ప్రభుత్వమే అటు ఇటు అవుతుంది. అందువల్ల రాజకీయ అస్థిరతకు కారణమవుతుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 5 ఏళ్ల పాటు తాము ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే అనివార్యంగా కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకోవాల్సి ఉంటుంది. లేకపోతే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన మరుసటి రోజు నుంచే BRS వాళ్ళు మొదలుపెట్టారు. సో ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, 6 నెలల పడిపోతుంది అని.
అవును అవును.
సో బండి సంజయ్ కూడా KCR కుట్రలు చేస్తున్నాడని సంజయ్ చెప్పాడు. అందువల్ల అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఒకవైపు నుంచి బీజేపీ, మరోవైపు నుంచి BRS సర్వశక్తులు ఒడ్డుతుంది, అందులో అనుమానమే లేదు. ఈలోగా BRS ను దెబ్బతీసి ఎక్కువ మంది ఎమ్మెల్యే ఇటువైపు తిప్పుకోవడానికి కాంగ్రెస్ కూడా ప్రయత్నం చేస్తుంది. అందుకే MIM ను ఆల్రెడీ లూప్ లైన్లో పెట్టారు మీరు. అందుకే MIM కాంగ్రెస్కు మేము షరతులతో కూడిన సహకారం ఇస్తామంటున్నారు. ఈవెన్ మేడిగడ్డకు కూడా MIM సభ్యులు వెళ్ళారు. సో అందువల్ల MIM 7 సభ్యుల బలం కూడా ఉంటుంది. అందువల్ల ఈ రాజకీయ పరమైన కసరత్తులు జరగద్దు అంటే కాంగ్రెస్ పార్టీకి కనుక బలమైనటువంటి ప్రజల మద్దతు లోక్సభ ఎన్నికల్లో కలిగితే మా ప్రభుత్వం అభివృద్ధి పైన కేంద్రీకరించడానికి అవకాశం ఉంటుంది అని సహజంగానే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది. అయితే కేవలం సంక్షేమ పథకాలే కాదు, మేము తెలంగాణ అభివృద్ధి కూడా కట్టుబడి ఉన్నాం అని కాన్షియస్గా ఆ ప్రయత్నం చేస్తున్నారు. మీరు గమనిస్తే ఒకటి ఎంప్లాయ్మెంట్కైనా ఒక డెవలప్మెంట్ పైన. అందుకే తెలంగాణ మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం, ఫార్మా విలేజ్లు, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్ చేస్తాం, శాటిలైట్ సిటీలు కడతాం. ఇప్పుడు మెట్రో కొత్త మార్గాల్లో మెట్రో శంకుస్థాపన కూడా జరగబోతోంది. అందువల్ల కేవలం వెల్ఫేర్ స్కీమ్స్, వెల్ఫేరిజంతోనే గెలవలేదు, డెవలప్మెంట్ కూడా మా ఎజెండాలో ఉంది అని కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు పోతుంది. BRS కోమో బ్యాక్ టు the roots, ఇక పాత BRS కాదు టీఆర్ఎస్ఏ.
Yes
అందువల్ల KCR బలోపేతమైతేనే, టీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో ఉంటేనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది అనేది టీఆర్ఎస్ నరేటివ్గా ఉంటుంది. బీజేపీది స్టాండర్డ్ నరేటివ్, డబుల్ ఇంజన్ సర్కార్ అని. ఇప్పుడు కాంగ్రెస్ చెప్పాలి డబుల్ ఇంజన్ సర్కార్ అని. తెలంగాణలో కూడా కాంగ్రెస్ వచ్చిందిగా, దేశంలో కూడా కాంగ్రెస్ వస్తే మోడీ చెప్పినట్టు డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల తెలంగాణ లాభం జరుగుతుంది అని.
yes.
So BJP double engine సర్కార్ చెప్పలేదు కనుక మీరు మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడుతుంది, తెలంగాణకు లాభం జరుగుతుందని వాళ్ళు చెప్పుకోవాలి.
ఎస్.
అందువల్ల ఎవరి నరేటివ్ వారికి ఉంటుంది. అల్టిమేట్గా ప్రజలు ఎవరి నరేటివ్ నమ్ముతారో చూడాలి.